கல்லுவே நம்மின வேட்புதம் பல பலம் எல்லாம் புகழாரம் என்றும் முகாலத்தால் போற்றிடவா
పాడి కుడుత్తాలై నత్పామాలై పూమాలై ఆరవ పాసురం నుంచి పెట్టినటువంటి క్రమంలో గతంలో మొదటి విషయాలు చెప్పడం ద్వారా అంటే పక్ష మొదటి గోపిని మేల్కొలిపేటటువంటి శబ్దం చేస్తున్నాయో ఆ కిచకిచ అన్నటువంటి శబ్దమే కృష్ణనామ శబ్దం అన్నటువంటి విషయం. ఇంకా తాదాప్యమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి గోపికని నిద్రలేపుతున్నారు. ఇవి ఎలా ఉన్నాయి? మాట్లాడటం ద్వారా కృష్ణ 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 అనటం ద్వారానే కళ్ళు మూతపడిపోతాయి. మనం కళ్ళు మూతపడిపోయినా సరే పెదవులు మాత్రం కృష్ణనామం చెప్ప చేస్తూనే ఉంటాయి. అటువంటి స్థితిలో ఉంది ఈ రోజు ఉన్నటువంటి గోపిక. అంటే ఆ వశీకరణ అవస్థలో ఉంది. కృష్ణుడు అన్నటువంటి నామాన్ని వశీకరణం ద్వారా ఆమె మొత్తం ఆమె సమస్తమైనటువంటి శరీరాన్ని ఆపాదమస్తకం కూడా అణు అణువు కూడా కృష్ణనామ స్మరణతోటి ఆమె తనువెల్లా నిండిపోయింది. అటువంటి ఆమెని మేల్కొల్పుతున్నారు. నిన్న ముగ్గురు మూడు రకాలైనటువంటి వ్యవస్థల్లో ఉన్నటువంటి వాళ్ళని లేపడానికే వీళ్ళకి తల ప్రాణం తోకొచ్చింది.
రక్షించడానికి ఆయన రక్షించేవాడు అంటే ఆయనకి అపారమైనటువంటి పదవి ఉండేటటువంటి వాడు ఆ రీతిగా గౌరవించేవాడు.
ప్రతిరూపమైనటువంటి సాక్షాత్తు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు రావటం మనకి ఆనందకరమైనటువంటి విషయం. నిజంగా వారికి ఉన్నటువంటి భక్తి పారవస్యం, రాజకీయ నాయకుడు భక్తి కార్యక్రమాలకు వచ్చి ఆ ఉపన్యాసం వినటం అంటే, కాబట్టి ఈ తిరుప్పావై ప్రవచనం అనేటువంటిది అంటే ఇప్పుడు ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నాం. ఆనాడు ఆండాళ్ తల్లి చెప్పినటువంటి చెప్పబడింది, దేవతలు చెప్పబడినటువంటిది ఇప్పటికి కూడా ఎప్పుడో పాటగా ఏర్పడినప్పుడు అక్కడ ఉన్నటువంటి యాదవులందరూ కూడా పశువుల మీద ఆధారపడి ఈ వ్రతాన్ని చేయాలంటే ఎవరు చేయాలంటే అక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలే ఈ వ్రతాన్ని చేయాలి. ఈ వ్రతాన్ని ఎవరు చేయించాలంటే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే చేయించాలి అన్నటువంటిది ఒక పెద్ద ఆయన చెప్తాడు. అర్ధరాత్రి వరకు ఆ గిన్నెల్లో ఉండటం, శ్రీకృష్ణుడు చుట్టూనే తిరుగుతున్నారు. వీళ్ళకేమో పెళ్ళిళ్ళు వచ్చింది ఈ ఆడపిల్లలందరినీ. ఆ ఊళ్ళో ఉన్నటువంటి ఆ పెద్దలందరూ కూడా ఈ ఆడపిల్లల్ని తీసుకొచ్చి ఇంట్లో బంధించారు. శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళటానికి లేదు. రేపు పొద్దున్న మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వస్తే ఆ ఇంటికి వెళ్తే ఇంట్లో పనిచేసేది ఎవరు అన్నట్టు, అత్తా ప్రసాద్ గారిని ఇంట్లో వాళ్ళు అన్నట్టు ఆడపిల్లలందరినీ బంధించారు. కృష్ణనామం చెప్పింది చేయించడం లేదు అని తెలుసుకుంటే అది ఏం చేయాలయ్యా? నిద్రపడ్డా అంటే ఎప్పుడు తెల్లవారుతుందో, మనం సమయానికి లెగుస్తాం లేమో. ఈ వ్రతాన్ని ఎప్పుడు చేయాలి? బ్రాహ్మీ ముహూర్తంలో చేయాలి. అంటే తెల్లవారుజామునే సూర్యుడు వస్తున్నటువంటి సందర్భం, చంద్రుడు వెళ్ళిపోతున్నటువంటి ఆ సంధికాలం ఏదైతే ఉందో ఆ సమయంలో బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి, అప్పుడు నిద్ర లేవటం వల్ల ఏమవుతుందంటే సత్వగుణాలు ప్రజ్వరిల్లుతాయి కాబట్టి సూర్యోదయం ఏ విధంగా వస్తుందో అలానే మన హృదయంలో కూడా మంచి భావనలు వెదజల్లుతాయి కాబట్టి ఆ బ్రాహ్మీ ముహూర్తంలో ఈ వ్రతం చేయాలి అని చెప్పి అందరిని వెళ్ళమన్నాడు. వెళ్ళినటువంటి ఆడవాళ్ళకి కొంతమందికి నిద్రపట్ల, కొంతమందికి నిద్రపోయినట్టున్నారు, అసలు కొంతమంది నిద్రే పోలా. ఎందుకని మనం సమయానికి లెగుస్తామో లేదో, అలారం టైం పీసులు లేవు అప్పుడు. మనం వెళ్ళిన తర్వాత ఒక్కసారి ముప్పై రోజుల వ్రతం ఇది. తెల్లవారుజామునే చన్నీటి స్నానం చేయటం, ఆ వాళ్ళు పాలు నెయ్యి అన్నీ కూడా వదిలేయటం, కంటికి కాటుక పెట్టుకోకుండా తరపున ఒక రూపాయి అయినా లేకుండా ఆ సంకల్పమే జరగదు. అటువంటి ఆ పెద్దలు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు ఈరోజు మన ఈ ఉపన్యాసానికి రావటం కళ్యాణం భోగి ఆ రోజు
మీ సాంప్రదాయం.
వారి యొక్క నామస్మరణ ఆండాళ్ తిరువడిగళే శరణం, ఆండాళ్ తిరువడిగళే శరణం, ఆండాళ్ తిరువడిగళే శరణం.
తిరువడే శరణం, తిరువడలే శరణం, తిరువడగళే శరణం.
సుప్రభాతం కూడా తిరుప్పావైతో పెరుగుతుంది కాబట్టి
మీరే కనిపిస్తున్నారు, మీ బ్యాగ్ కనిపిస్తుంది.
జై శ్రీకృష్ణ.
తిరుప్పావై ప్రవచనం. స్వర్ణ కంకణ గ్రహీత, రజిత కిరీట గ్రహీత, సుమధుర సాహితీ భూషణ బ్రహ్మశ్రీ పొన్నూరు వెంకట శ్రీనివాసులు గారిచే ఈ ప్రవచనాలు గీతామందిరం గాంధీ రోడ్ ఒంగోలులో నెల రోజులు దాదాపు పదిహేడవ తారీఖు డిసెంబర్ నుంచి జనవరి పద్నాలుగు వరకు చక్కగా జరగబోతున్నారు. గీతామందిరం కమిటీ వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు మాగుంట కుటుంబం తరఫున తెలుపుకుంటూ, ఇటువంటి మహద్భాగమైన అవకాశాన్ని మాకు కల్పించినందుకు కూడా మీకు, మా సోదరుడు పొన్నూరు శ్రీనివాసులు గారికి కూడా మేము మాగుంట కుటుంబం ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ, వారు చెప్పినట్టుగా తిరువడే ఆండాళ్ తిరువడిగడే శరణం, ఆండాళ్ తిరువడిగడే శరణం, ఆండాళ్ తిరువడిగడే శరణం.
ఆండాళ్ తిరువడిగళే శరణం,
ఆండాళ్ అనేది గోదాదేవి విషయాలనేది కూడా కృష్ణ భగవానుడు అనేది మామూలుగా మనం చూస్తుంటాం.
రామాయణం చూసాము, తర్వాత కూడా విన్నాము, చూడలేదులే విన్నామని మహాభారతం కూడా విన్నాం. మహాభారతంలో కృష్ణుడి పాత్ర అనేది మెయిన్. ఎక్కడ కూడా ఎన్ని యుద్ధాలు జరిగినా ఎన్ని యుద్ధాలు జరగకపోయినా కూడా ఉన్నప్పుడు కూడా యుద్ధం జరిపించాలనే ఉద్దేశంలో యుద్ధాన్ని క్రియేట్ చేసినాడు కృష్ణ భగవానుడు కూడా.
చేశాడు.
అంటే ఒక మంచి కార్యక్రమంగానే చేశాడు ఆయన. ఆయన అనుకోని ఉంటే యుద్ధం అనేది కూడా జరగకుండా కూడా సమస్య పోయేది కూడా కాదు.
ధర్మాలనే చేసింది. యదా యదా హి ధర్మస్య, ధర్మాన్ని కాపాడాలని.
జరపాలి, ఆ ధర్మ ధర్మాన్ని నిలబెట్టుకోవాలనుకున్నప్పుడు చేశాడు. అటువంటి మహానుభావుడి కార్యక్రమాన్ని అనేది ఈరోజు మన శ్రీనివాసులు గారు చక్కగా వివరిస్తున్నారు అన్నప్పుడు కూడా. అంటే కృష్ణుడు అంటేనే మామూలుగా గోపికలు అనేది జనరల్గా మనం ప్రతి ఒక్కరు కూడా రాధాకృష్ణుడు, కృష్ణుడు గోపికలు అనేది కూడా ఎక్కువగా మనం దాని గురించి చర్చించుకుంటుంటాం. కాబట్టి ఈరోజు ఆ విషయాలు ఎందుకు వచ్చింది అనేది కూడా చాలా చక్కగా వివరిస్తారన్నప్పుడు కూడా మన పొన్నూరు వెంకట శ్రీనివాసులు గారు అయితే అంటే ఒక భక్తి తత్పరంతో వారికి ఉన్న అటువంటి మంచి గుణం అనేది కూడా భగవంతుడు ఏర్పరిచినందుకు ఆ భగవంతుని వారిని చల్లగా కూడా ఆశీర్వదిస్తూ సుఖంగా కూడా నిండు నూరేళ్ళు ఆయన శక్తి ఉన్నంతకాలం ఇటువంటి ప్రవచనాలు కూడా చేయాలని కూడా భగవంతుడు కూడా కోరుకుంటున్నాం. ఈ తిరుప్పావై ప్రవచనాన్ని భక్తిపూర్వకంగా ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా చాలామంది విచ్చేస్తున్నారు అన్నప్పుడు అందరికి కూడా ఆ భగవంతుడు ఆశీస్సులు మీకు అందరికీ కూడా ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా బాగుంటుంది.
నెల రోజులు జరిగే ఈ ధనుర్మాస కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు తొమ్మిదో రోజు గాంధీ రోడ్లోని ప్రముఖ గీతా మందిరంలో మన ప్రముఖ కవి శ్రీ పొన్నూరు వెంకట శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ధనుర్మాస కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా పెద్దలు గౌరవనీయులు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. ఈయన ఈ మన ఎంపీ గారు ఇక్కడికి మూడో సారి వరుసగా ఇక్కడ రావడం జరిగింది. ఎందువల్లంటే ఈయన ఈ ధనుర్మాస కార్యక్రమంలో ఈ నెల రోజుల్లో ఎప్పుడైతే ఒంగోలుకి అవైలబిలిటీ పార్లమెంట్ సమావేశం తదుపరి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని ఉత్సాహం తప్పనిసరిగా మన ఎంపీ గారు చూపిస్తారు. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంగా మనకి ఈ ఆధ్యాత్మిక సందేశాన్ని అందిస్తున్న పొన్నూరు శ్రీనివాసరావు గారికి మన పెద్దలు గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా చిరు సన్మానాన్ని చేయవలసిందిగా కోరుచున్నాం. అందరు క్లాప్స్ కొట్టారు సార్. కొద్దిగా గ్యాప్ ఇస్తే వెనకోళ్ళు కూడా చూస్తారు ప్లీజ్, భక్తులు కూడా చూస్తారండి ప్లీజ్. సైడ్కి ఇవ్వండి సార్ ప్లీజ్. వెనక భక్తులు వాళ్ళు కూడా మన ఆధ్వర్యంలో పెద్దలు గౌరవనీయులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని
మేడం కొంచెం వెనక్కి రండి, అందరూ కనిపిస్తారు. కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి.
కొద్దిగా వెనక్కి జరిగితే వి షేప్ వస్తే అందరూ బాగుంటారు.
మీరు కూడా మీరు కూడా కొద్దిగా వెనక్కి రండి.
చాలా సంతోషం. జై శ్రీరామ్.